మీరా, మీ పేరు?
సాదియా మాహిన్.
ఓకే, వచ్చిందా మీకు కూడా సైకిల్ ఇచ్చిరా?
యా, వచ్చింది.
ఓకే ఓకే ఎక్కడరా మీరు? కొద్ది ముందుకు రారా.
స కార్ఖానాగడ్డ.
ఉం? అవునా, ఎంత దూరం రా ఇక్కడ నుంచి?
Three kilometres.
అవునా, అంత ముందుకు ఎట్లా వస్తుండే?
నడుచుకుంటా.
అవునా, ఎంత టైం పడుతుండేరా?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుండే. ఇప్పుడు సైకిల్ కాబట్టి ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాం.
ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తున్నావా?
మ్మ్.
ఆహా. ఇప్పుడు నువ్వు ఏ క్లాస్లో జాయిన్ అయినావు ఇక్కడ?
నేను సిక్స్త్లోనే జాయిన్ అయినా, సిక్స్త్ స్టార్టింగ్లో, ఇప్పటివరకు ఈడనే ఉన్నా.
ఉమ్. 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 ఓకే, సిక్స్త్ నుంచి అక్కడ నుంచి నడుచుకుంటా వచ్చేదన్నా?
ఆ, అవును.
ఆహా, ఓకే. ఇప్పుడు ఎట్లా, మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది. ప్లస్ బండి సంజయ్ అన్న ఇచ్చినాక సైకిల్ రోజు తొక్కుంటా వచ్చ రావడం వెళ్ళడం అట్లా ఏం ఇబ్బంది అవుతలేదు.
ఆ. ఉమ్.
స్కూల్ నుంచి అలా
ఓకే, ఇప్పుడు ఎంత ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో వచ్చేస్తున్నావు అయితే?
వచ్చేస్తున్నాం.
అవునా, మరి మిగతా టైం మిగులుతుంది కదా, నడుచుకుంటూ వస్తే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అవుతుండే కదా, ఇప్పుడు మిగతా టైం చదువు కేటాయిస్తున్నావా మళ్ళీ సైకిలేనా?
హాఫ్ అన్ చదువుకే చదువుకే ఒకవేళ హోంవర్క్స్ నైట్ లేట్ అయితే స్కూల్కి వచ్చి రాసుకోవడము, లేకపోతే ఇంట్లో రాసుకోవడము జరిగేది.
ఉమ్. ఏది మీ సైకిల్ ఏది ఇలా? ఇది మీదేనా? ఏమైనా ప్రాబ్లం ఉందా ఇది?
ఏం ప్రాబ్లమ్స్ లేవు.
ఆ. అంటే అంతా ఫిట్టింగ్ చేసి ఇచ్చిరా?
అవును.
అవునా, ఓకే. ఏం చెప్పదలుచుకున్నారు బండి సంజయ్ కుమార్ గారికి? అంటే నేనేమంటా ఉన్నా, ఇప్పుడు బండి సంజయ్ కుమార్ మీ ఎంపీ కాబట్టి మీ గురించి ఆలోచించి ఇచ్చిండు.
అవును,
మిగతా ఏరియాలో కూడా ఎమ్మెల్యే ఉంటాడు, ఎంపీ ఉంటారు. సో మీలాంటి వాళ్ళు చదువుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళు కూడా ఇవ్వాలని కోరుకుంటారా మీరు?
ఇవ్వాలని కోరుకుంటాం.
ఉమ్.
మాకు కాకుండా వేరే క్లాస్ వాళ్ళకు కూడా ఇవ్వాలని అనుకుంటున్నాం.
ఆహా, ఇంకా ఏ నైన్త్ ఎయిత్ వాళ్ళకు కూడా ఇవ్వాలంటారా?
సిక్స్త్ వాళ్ళకి ఇస్తా అని అన్నారు.
ఉమ్.
మరి వాళ్ళు సిక్స్త్ వాళ్ళకి ఇస్తే ఫైవ్ ఇయర్స్ వాళ్ళు యూస్ చేసుకుంటారు కాబట్టి సిక్స్త్ వాళ్ళకి ఇవ్వాలి.
ఆహా. ఇప్పుడు మీకు ఏం చెప్పారు మళ్ళీ మీ టెన్త్ కంప్లీట్ అయిన తర్వాత ఈ సైకిల్ నైన్త్ వాళ్ళకు ఎయిత్ అట్లా ఏం చెప్పలేదా?
లేదు లేదు, అట్లా ఏం చెప్పలేదు. మీరే మీరే ఉంచుకోవాలి ఆ సైకిల్ మీదేగా అని అన్నారు బండి సంజయ్ అన్న.
చెప్పినారా? ఓకే, మీ పేరెంట్స్ ఏమంటున్నారు?
మా పేరెంట్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే నర్స్ స్కూల్కి రావడానికి ఇంటికి వెళ్ళడానికి ఏం ఇబ్బంది అవుతలేదు.
ఉమ్.
అందుకే ఫుల్ హ్యాపీగానే ఉన్నారు పేరెంట్స్.
ఓకే. యా.